నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. అతడు చట్టాన్ని లెక్క చేయడు, ప్రశ్నిస్తే సహించడు, వ్యాపారంలోనూ రాజకీయాల్లోనూ పోటీతత్వాన్ని భరించడు. ఇరుగు పొరుగు ప్రభుత్వాలు అతనికి ఇలాఖాలు. రాజ్య సంపదను రాజమార్గంలో కొల్లగొట్టి ఆత్మబంధువుల అండతో నేరమయ ఖనిజ వ్యాపారాన్ని నిర్మించిన ఆ వ్యక్తే గాలి జనార్దన్ రెడ్డి. చిన్న పెంకుటింట్లో నివాసముండే ఓ కానిస్టేబుల్ కుమారుడు అచిర కాలంలోనే వేల కోట్ల రూపాయల అక్రమ సామ్రాజ్య సృష్టికర్తగా ఎలా మారాడు? బళ్ళారిని ఒక స్వతంత్ర రాజ్యంగా ఎలా మార్చేశాడు? ఆ గాలికోట రహస్యమేంటి?
తల్లి భారతి తల్లడిల్లుతుందో వరినాయనా, దొంగల చేతిల బందీ అయ్యిందో వరినాయనా, గనుల మాఫియా మాయల ఇట్టిందో. ఓబులాపురం గాలి సోదరుల గనుల తవ్వకం జోలి వింటివా, తవ్వకం జోలి వింటివా. ముఖ్యమంత్రిని లక్ష్య పెట్టక రాజ్ భవన్ కే రెడీ అన్నరా, రాజ్ భవన్ కే రెడీ అన్నరా. అడవులు కొండలు గుట్టలు అన్ని గలీజు నెక్కన మెక్కేస్తుండ్రు.
కేవలం పదో తరగతి చదివిన ఒక వ్యక్తి కొన్ని వేల కోట్లకు అధిపతయ్యాడు. ఒక సామ్రాజ్యాన్ని నిర్మించాడు. రాజకీయాలను శాసించాడు. ఎదురులేని మనిషిగా ఎదిగాడు. అయితే ఆ ఎదుగుదల సక్రమమయ్యింది కాదు. ఎంతో మందిని తొక్కుకుంటూ, ఎదురు తిరిగిన వాళ్లను రాజకీయ బలంతో అణిచేస్తూ, దేశ సంపదని కొల్లగొడుతూ ఎదిగాడు. స్వతంత్ర భారతదేశ చరిత్రలోనే అతిపెద్ద కుంభకోణాధిపతి అయ్యాడు. ఆయనే గాలి జనార్దన్ రెడ్డి. బళ్ళారి కౌల్ బజార్ పోలీస్ స్టేషన్లో పనిచేసే ఒక కానిస్టేబుల్. ఆయనకి ముగ్గురు కొడుకులు: గాలి జనార్దన్ రెడ్డి, గాలి కరుణాకర్ రెడ్డి, గాలి సోమశేఖర్ రెడ్డి. ఈ ముగ్గురికి అత్యంత సన్నిహితుడు, గాలి సోదరులకు మరో సోదరుడిగా చెప్పే వ్యక్తి వి శ్రీరాములు.
Janardhan Reddy is very brainy, although he has not read much.
పెద్దగా చదువుకోలేదు గాని గాలి Janardhan Reddy చాలా తెలివైనవాడు.
Reddy brothers per se. In fact, they were into finance business earlier.
వాళ్ళ నాన్న ఒక constable.
This is one thing which uh, they were sons of constables from Ballari in Constable Police Station.
గాలి సోదరులు మొదట finance వ్యాపారం చేసేవారు.
His dad was, their dad was working As a constable in uh, Coal Bazar police station in Ballari.
The kind of spectacular rise that you've seen uh, just is flabbergasting, is, is, is absolutely uh, stupefying. Uh, I don't think there's uh, any other parallel in uh, recent history that you've seen uh, people like this who came from absolutely nothing.
వాళ్ళు ఎదిగిన క్రమం చూస్తే ఆశ్చర్యమేస్తుంది. చరిత్రలో ఎంత వేగంగా ఎదిగిన వాళ్లను నేనైతే చూడలేదు. రెండు వేల సంవత్సరంలో వాళ్లకి ఒక ఫైనాన్స్ వ్యాపారం ఉండేది.
In two thousand, if you remember, they went bust.
అంతే, సరిగ్గా ఐదేళ్లు గడిచేసరికి వాళ్ళు రాజకీయాల్లో అడుగుపెట్టారు.
They had a chit fund business. And by two thousand five, they had entered politics.
The difference has come because till two thousand three, two thousand four, the fines, which make up to nearly seventy percent of the total production, had no market.
Beijing Olympics ఏర్పాట్ల నేపథ్యంలో China భారీ ఎత్తున మౌలిక సదుపాయాల Kalpana ప్రారంభించింది.
And then the, before the Beijing Olympics, China went after the infrastructure in a big way.
దాంతో steel, ఇనుప ఖనిజానికి విపరీతమైన గిరాకీ ఏర్పడింది.
The requirement of steel went up.
మన దేశం నుంచి ఎగుమతులు కూడా పెరిగాయి.
Accordingly, the requirement of iron ore went up.
అలా రెండు వేల నాలుగులో ఈ ప్రాంతం నుంచి ఇనుప ఖనిజం ఎగుమతవ్వడం మొదలయ్యింది.
And when this boom came, China was prepared to take the fines. And that's how the fines started moving.
ప్రజల సొత్తు పీకు తినే దోపిడిరా బందులు. కనుల ధూళి పైకి లేసి గాలి నీరు పాడి చేసి.
It is the biggest scandal of independent India.
రాజ్యాంగం ప్రకారం మన దేశంలో లభించే ఏ ఖనిజమైనా అది జాతీయ సంపద.
All other uh, types of uh, exploitation or exploitation either the British Raj or prior to British Raj, East India Company.
ముఖ్యంగా ఇనుప ఖనిజం విషయానికొస్తే దాని తవ్వకానికయ్యే ఖర్చు అమ్మకం విలువలో పది శాతమే. ఈ బళ్ళారి ప్రాంతంలో భూ ఉపరితలంలోనే ఖనిజ నిల్వలు ఎక్కువ.
The reason is this, that here is a commodity known by the people of the country as a commodity,
అందువల్ల తవ్వకాలకి అయ్యే ఖర్చు కూడా చాలా తక్కువ. ప్రభుత్వానికి చెల్లించే రాయల్టీ కూడా ఒకటిన్నర శాతమే.
whose cost of mining is only one percent of its final price, and it is available in large quantities on the surface.
మిగతాదంతా అధికారులు, నాయకులు, ఉద్యోగుల జేబుల్లోకి వెళ్తోంది. అంతేకాదు, స్థానికుల్ని బెదిరించి ఖాళీ చేయించే గూండాల జేబులు నింపడానికి ఉపయోగపడుతోంది.
That is why the cost of mining is very low. Being given to the private sector for a paltry royalty of one and a half percent, ninety-eight point five percent of the profit.
ఒక టన్నుకు అధికారిక ఖర్చు, రాష్ట్ర ప్రభుత్వానికి చెల్లించే రాయల్టీ ఇరవై ఏడు రూపాయలు. తవ్వకానికి అయ్యే ఖర్చు సుమారుగా మూడు వందల రూపాయలు. ఒక టన్నుకు అనధికారిక ఖర్చు, లంచాలు రెండు వందల రూపాయలు. మొత్తం ఖర్చు ఐదు వందల ఇరవై ఏడు రూపాయలు. అమ్మకం విలువ అంతర్జాతీయ మార్కెట్లో ఆరు వేల రూపాయల నుంచి ఏడు వేల రూపాయల వరకు. లాభం ఐదు వేల ఐదు వందల రూపాయల నుంచి ఆరు వేల ఐదు వందల రూపాయల వరకు. లాభ శాతం పదమూడు వందల శాతం.
They are selling it to a A huge price.
విదేశాల్లో ఈ ఖనిజాన్ని అమ్మి భారీగా డబ్బు సంపాదిస్తున్నారు. రాయల్టీ చెల్లించటంలో ప్రభుత్వాన్ని కూడా మోసం చేస్తున్నారు. ఒకే నెంబర్ ప్లేటు, ఒకే నేమ్ ప్లేటుతో కనీసం పదేసి ట్రక్కులు వెళ్తుంటాయట.
That with the same name plate, same number plate, ten trucks will be going in the same route.
నిజానికి అనుమతి ఉన్నది ఒక ట్రక్కుకే. అంటే కొన్ని లక్షల టన్నుల ఖనిజాన్ని కనీస రాయల్టీ కూడా చెల్లించకుండా అక్రమంగా తరలిస్తున్నారన్నమాట.
కండ్ల ముందు అన్యాయం కాలు దువ్వుతున్నదన్నా,
కళ్ళ ముందు అన్యాయం.
క్లీనర్ ಕೆಲಸ, డ్రైవర్ ಕೆಲಸ ಎರಡೂ ಮಾಡ್ತೀನಿ.
ఈ ట్రక్కుకి నేనే డ్రైవరు, క్లీనరు. మా ట్రక్కులో ఎంత ఖనిజం వేస్తున్నారో, ఎంత దించుతున్నారో నాకు మాత్రం తెలియదు. ఆ సంగతంతా మా కాంట్రాక్టర్లకే తెలుసు.
ಅವರು ಇದು ಮಾಡಿದ್ಮೇಲೆ ಇವರು ಇಲ್ಲಿಂದ ಪ್ಲಾಟ್ಲಿಂದ
ఒక మాఫియా సామ్రాజ్యంలా వాళ్ళు మెల్లగా తమ కార్యకలాపాలను విస్తరించారు.
Now what has happened in Bellary is the forest officials.
Ballari ప్రాంతంలోని అటవీ శాఖ అధికారులు ప్రభుత్వం కోసం పనిచేయడం లేదు. గాలి సోదరులు ఇతర గనుల యజమానుల కోసమే పనిచేస్తున్నారు. ఎవరైనా నిజాయితీ గల అధికారి వచ్చినా సరే ఈ మైనింగ్ లాబీ ఆయన్ని వీలైనంత తొందరగా పంపించే ఏర్పాట్లు చేస్తుంది. బళ్ళారిలో నిజాయితీ పరుడైన అధికారి పనిచేసే పరిస్థితులే లేవు.
Is positioned there, they lobby to get him out. So there cannot be an honest forest officer.
Two thousand seven end వరకు నేను బళ్ళారిలో డిఎఫ్ఓగా పనిచేశాను. మైనింగ్ మాఫియా చాలా ఉండింది అప్పుడు. బౌండరీ జంక్షన్ మేము ఇన్స్పెక్షన్ పోవడానికి పోయినప్పుడే మాకు చేసి ఫోన్లంతా చేసేసి మేము వీళ్ళు మీకు అలా చేస్తాం ఇలా చేస్తామని ఫోన్ కాల్స్ అన్నీ వచ్చినాయి. దానిపైన నేను తోరణగల్లులో కూడా ఒక కేసు పెట్టాను వాళ్ళపైన. థ్రెట్ నాకు అప్పుడు శ్రీరాములు చేశాడు. శ్రీరాముల పైన కంప్లైంట్ అంతా ఇచ్చాము.
వాళ్ళు గుడిని కూడా వదలలేదు.
Even religion is being bent to serve the interest of the money.
చివరికి మతం కూడా ధనం ముందు తలంచక తప్పలేదు. తనకు లాభం చేకూరుతుంటే ఆయన గుడినైనా కూల్చేస్తాడు, మతమైనా మారిపోతాడు.
ఓబుళాపురం మైనింగ్ కంపెనీ గనుల తవ్వకాలకు లీజు తీసుకున్న ప్రాంతంలో సుగలమ్మ దేవి గుడి ఉండేది. దీనికి రెండు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. గనుల తవ్వకాల్లో భాగంగా ఈ గుడిని పేల్చేశారు. ఈ ఘటనపై రెండు వేల ఆరు సెప్టెంబర్లో గాలి జనార్దన్ రెడ్డిపై ఓ కేసు కూడా నమోదయ్యింది. కానీ పోలీసులు రాష్ట్ర న్యాయ విభాగం ఒత్తిళ్లతో ఆ కేసును వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది.
మూడు వంతుల నీళ్లతో నిండిన సముద్రమమ్మను చూడండి.
భూగర్భంలో బాంబులు పేల్చి బద్దలు కొట్టిందెవడన్నా?
They went and donated a forty crore worth of diamond studded crown to Lord Venkateshwara in Tirupati.
నలభై కోట్ల రూపాయలు విలువ చేసే Vajra కిరీటాన్ని ఆయన తిరుపతి Venkateswara స్వామికి కానుకగా ఇచ్చారు.
Okay, this is the type of money we are talking about
ఇక్కడ మనం మాట్లాడాల్సింది ఇలాంటి డబ్బు దానాల గురించే. దాదాపు అన్ని రాజకీయ పార్టీలు ఇలాంటి సంపదతోనే బాధలు పడుతూ దేవుళ్లకి కానుకలిస్తున్నాయి.
and the type of donations that political parties make. I think all political parties are a victim of this type of bribery.
And they have given a kirit to Timappa in Tirupati.
వాళ్ళు వెంకటేశ్వర స్వామికి ఇచ్చిన కిరీటాన్ని చూస్తే నా బాల్యం గుర్తొచ్చింది.
And now when they did so, I felt my father had taken me when I was very young to Tirupati for my <laughs> Upanayanam, that ceremony.
చిన్నప్పుడు మా నాన్న నాకు ఉపనయనం చేయడానికి Tirupati తీసుకువెళ్లారు.
I can no longer go and do namaskar to Timappa because he is wearing kirit given by the the dirty miners, you know.
అప్పుడు స్వామివారిని చూశాను. ఇప్పుడు వీళ్ళిచ్చిన కిరీటం గురించి చదివాక స్వామివారికి నమస్కారం కూడా పెట్టాలనిపించడం లేదు. వాళ్ళు అన్నింటినీ కలుషితం చేశారు, తిరుపతిని కూడా.
They have corrupted everything. They have corrupted Tirupati too.